నలుగురు కొడుకులకు సంబంధించిన ఆస్తిని మూడవ కొడుకు శ్రీనివాస్ నమ్మించి నన్ను మోసం చేశాడని తల్లి గుండ్లపల్లి రుక్మిబాయి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో తల్లి రుక్మిబాయి మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్ కాలనీలో 24వ వార్డు కాలనీలో గల హౌస్ నెంబర్ 1 13 121/1లో గల 185 గజాల స్థలాన్ని నా పేరు పైన ఉన్నటువంటి ఫ్లాట్ను నా మూడవ కొడుకు శ్రీనివాస్ పైనే చేయించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. నా చిన్న కొడుకు రజనీకాంత్ అమ్మ పేరు పైనున్న ఉన్న భూమిని నువ్వొక్కడివే ఎలా చేసుకుంటావని కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే నా చిన్న కొడుకును 50 గజాల స్థలం ఇవ్వడం జరిగిందని, నా పెద్ద కొడుకు బాలకృష్ణ, రెండవ కొడుకు రాజేందర్కు చేసి ఇవ్వాలని అన్నారు. ఇటు విషయాన్ని కుల సమక్షంలో మాట్లాడుకుంటే ఇంతకు ముందు ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోమని అంటున్నాడని అన్నారు. ఇంకా ఇద్దరి కొడుకులకు రావాల్సిన ఫ్లాట్ స్థలాన్ని ఇంకా ఇద్దరు కొడుకులు అయిన బాలకిషన్, రాజేందర్కు ఫ్లాట్ స్థలం ఇప్పించాలని అధికారులను వేడుకుంటున్నానని అన్నారు.
ప్లాట్ కొన్నాడు. నన్ను నమ్మించి నేను సంతకం పెట్టుకున్నాడు. ఆయన పేరు మీద చేసుకున్నాడు. అయితే మన చిన్న కొడుకు కొట్లాడితే వెనక్కి ఇచ్చిండు. ఇంకిద్దరికి రావాలి. మొన్న ఇస్తా అన్నాడు. ఇస్తాను ఒప్పుకున్నాడు. రెండు సార్లు పంచాయతీ అయిపోయింది. ఇప్పుడు ఇయ్య అంటుండు. వాళ్ళకు కావాలని న్యాయం కోరుతున్నా. నా మూడో కొడుకు శ్రీనివాసు తీసుకుంటా. నాకు లోను ఉన్నాను అంటా అంటే నాతోటి నాకు పైసలు లేవమ్మా, సంతకం పెట్టాడు. నేను కావచ్చు అనుకుని సంతకం పెట్టిన. కాకపోతే ఆయన పేరు మీద చేసుకున్నాడు ప్లాట్. నా పేరు మీద ఆయన పేరు మీద చేసుకున్నాడు. నా పేరు మీద ఉండే కానీ ఆయన పేరు మీద చేసుకున్నాడు. అంటే నేను చెయ్యలేను ఆయన పేరు మీద. ఇప్పుడు ఏమంటే ఇయ్య ఎక్కడిది నీ జాగ ఎక్కడిది, నేను ఏం చేస్తానో చూడు. నిన్ను నువ్వు ప్లాట్ అంటే నేను ఏం చేస్తానో చూడు, నిన్ను చంపుతా, వాళ్ళని చంపుతా, నిన్ను చంపుతా అంటుండు. మాకు ప్రాణం బలమే ఉన్నది. ఎక్కడో చెప్పుకో ఓడన్నా ఏ ఓడేం పిక్కోడు అంటుండు. సాక్షి అంటున్నా ఓడేం పిక్కోడు, ఓడో చెప్పుకోడో చెప్పుకో, ఏడుకోతావు పో, నువ్వు ఏడుకోయినా నువ్వేం తాగాలి, ఏం చేసుకుంటావు చేసుకో, ఇవన్నీ అంటుండు.
ఫస్ట్ సంఘంలో కూర్చున్నాం.
ఫస్ట్ అప్పుడు ఒప్పుకున్నాడు ఇస్తా అని.
ఫస్ట్ ఇస్తామని చెప్పిండు. రెండోసారికి ఒప్పుకోలేదు, ఇయ్యను ఇయ్యను
రెండోసారికి ఏమో ఇయ్య అన్నాడు. ఇయ్య అని నా మీద మీదకి వచ్చిండు కొడతాని.
కొట్టడానికి వచ్చిండు.
నూకేసిండు, పడ్డా నేను కింద పడ్డా, నూకేసిండు. కింద పడ్డ పెద్ద మనుషులు లేపిండు. ఇక ఇప్పటి నుంచి నేను ఇయ్యా, ఏం చేసుకుంటావు చేసుకో, ఏం చేసుకో చేసుకో, నిన్నే ఏమైనా చేస్తావు చంపుతా, ఏం చేస్తావు అప్పుడు అంటుండు.
మా చిన్న తమ్ముడు.
నా పేరు రుక్మిబాయి. నాకు నలుగురు కొడుకులు ఒక బిడ్డే, అందరు పెళ్ళిళ్ళు అయినాయి. అయితే మా ఆయన ఉన్నప్పుడు ప్లాట్ కొన్నాడు. అయితే నాకు నమ్మించి సంతకం పెట్టించుకున్నాడు.
శ్రీనివాసు, మూడో ఆయన శ్రీనివాసు. అయితే నేను పెట్టినాను, నాకు తెలియక పెట్టినా. ఇప్పుడు మా చిన్న కొడుకు కొట్టాడితే ఆయనకి ఇచ్చిండు శ్రీనివాసు. ఇప్పుడు మేము మళ్ళీ వీళ్ళిద్దరికి రావాలి కదా, ఇద్దరు ఇవ్వమంటే ఇప్పుడు ఇస్తలేడు. మొన్న పంచాయతీలో ఇస్తా అన్నాడు, మొన్న పంచాయతీలో ఇయ్య అన్నాడు. ఇప్పుడు అడిగితే ఏమంటుండు, నేను ఏం చేస్తున్నా పంపేస్తా, ఏం జాగ్రత్త ఎట్లా నీది కాదు, నేను కొన్నా నేను కొన్నా అని ఇప్పుడు నా మీకు వస్తుంది గొడవ చేసేందుకు చంపేందుకు పంపేశాడట నన్ను. మళ్ళీ రైతు బంధు పైసలు కూడా తిన్నాడు వాడే, 1,30,000. నాకు రూపాయి ఇయ్యలేదు, నీకు ఇచ్చిన అంటుండు. నాకు రూపాయి ఇయ్యలే, ఏడిఎంతో తీసుకొని తిన్నాడు అన్ని. ఇప్పుడు వాళ్ళకు కూడా నా న్యాయం జరగాలి సారు, దయచేసి. ఇప్పుడు ఎట్లా అంతా ఎట్లా అంటే గలీజుగా అయిపోయింది, ఇక పేరు లేకుండా అయిపోయింది. నన్ను మోసం చేసిన శ్రీనివాసు మూడో కొడుకు, పెద్ద కొడుకు బాలకిషన్, రెండో ఆయన రాజేందర్. అట్లా వాళ్ళిద్దరికి వాట రావాలని, ప్లాట్ రావాలని నేను కోరుతున్నాను. మీ అధికారులకు నమస్కరిస్తున్నా, న్యాయం చేయండి.
మా అమ్మ రెండో ఆయన, నా పేరు రాజేందర్, మా అమ్మ రెండో ఆయన. నేను మొన్న సౌదీ నుంచి వచ్చిన. ఇలా చాలా సార్లు గొడవైంది. మా అమ్మని అడిగితే మా అమ్మ తిట్టుతుండు, కొడుతుండు, తాగొచ్చింది దినంలో. మా చిన్న తమ్ముడు టైంకి ఉండడు. అట్లని మా బావ దగ్గర చెల్లె దగ్గర నుంచి ఉంచినాం ఒకరోజు. ఉంచేస్తే అదే నైట్ తాగి నోట్కొచ్చినట్టు తిట్టిండు అమ్మని, నెత్తి లేదా తెలివి లేదా, ముసలాయన సచ్చేదానికి వచ్చినావు, అప్పుడు దిమాక్ ఎటు పోయింది అని ఇట్లా తిట్టిండు.
నీకు ఎట్లా బతక బుద్ధి అవుతుంది, ఎట్లుండ బుద్ధి అవుతుంది సావు.
సాగుపోయే ముండా అని మాటలు తిట్టిండు అన్నట్టు. ఆ మాటలకు టెన్షన్లో పెట్టుకుని బీపీ పెరిగింది. మళ్ళీ హాస్పిటల్ చిన్న తమ్ముడు తీసుకొని పోయి చూపించిండు. అప్పటికి ఆయన ఇట్లా సంగతి అనేది. ఇప్పుడు ఏమైనా చేసుకున్నాను ఓడేంది ఇక్కడ అంటుండు. ఇట్లా మాటలు బరగరగా మాట్లాడుతుండు. లేడీస్ మీదకి నువ్వేందే పోయే రాయే ఇట్లా మాటలు గలీజ్ మాటలు మాట్లాడుతుండు. అధికారులు మాకు తగిన న్యాయం చేయగలరని మా యొక్క విన్నపము.
మళ్ళా రైతు బంధు పైసలు కూడా ఇస్తలేరు సారు.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను రుక్మాబాయి పెద్ద కోడలు. అయితే మేము మాకు నలుగురి ఆస్తి నలుగురికి రావాల్సింది. ఆయన మా అత్తమ్మ పేరు మీద ఉన్నది. ఆయన మోసం చేపించి ఇట్లా ఆయన ట్రాన్స్ఫర్ చేపించేసుకున్నాడు, ఆయన పేరు మీద చేపించుకున్నాడు. మాకు నలుగురికి రావాల్సింది. ఇప్పుడు మరి 2 ఏళ్లకు మా చిన్న మరిది అడిగితే ఆయన పేరిట చేసుకున్నాడు. ఆయనకు రావాల్సింది ఇచ్చేసిండు. ఇప్పుడు మాకిద్దరికి, మాకు రెండో ఆయనకు మాకు అడిగితే ఇవ్వట్లేదు. ఇస్తామని చెప్పేసి అంటున్నాడు, ఇవ్వలేదు. ఇప్పుడు మాది మాకు రావాలని మీకు అందరి అధికారులను కోరుకుంటున్నాను.
నలుగురు కొడుకులకు సంబంధించిన ఆస్తిని మూడవ కొడుకు శ్రీనివాస్ నమ్మించి నన్ను మోసం చేశాడని తల్లి గుండ్లపల్లి రుక్మిబాయి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో తల్లి రుక్మిబాయి మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్ కాలనీలో 24వ వార్డు కాలనీలో గల హౌస్ నెంబర్ 1, 13, 121/1లో గల 185 గజాల స్థలాన్ని నా పేరు పైన ఉన్నటువంటి ఫ్లాట్ను నా మూడవ కొడుకు శ్రీనివాస్ పైనే చేయించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. నా చిన్న కొడుకు రజనీకాంత్ అమ్మ పేరు పైనున్న ఉన్న భూమిని నువ్వొక్కడివే ఎలా చేసుకుంటావని కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే నా చిన్న కొడుకును 50 గజాల స్థలం ఇవ్వడం జరిగిందని, నా పెద్ద కొడుకు బాలకృష్ణ, రెండవ కొడుకు రాజేందర్కు చేసి ఇవ్వాలని అన్నారు. ఇటు విషయాన్ని కుల సమక్షంలో మాట్లాడుకుంటే ఇంతకు ముందు ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోమని అంటున్నాడని అన్నారు.